Firstly hi everyone. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు రాగానే పిలిచి మైక్ ఇస్తామని సీరియస్ గా. But then ten years Legend ten years లా లేదు, ఇప్పుడే రేపే మూవీ కొత్తగా రిలీజ్ అవుతుంది అన్న ఒక ఫీలింగ్. బట్ then నేను ఇండస్ట్రీకి ఫస్ట్ అడుగు వేయడం లెజెండ్ తో బాలయ్య బాబు గారు, నా ఫస్ట్ అడుగు లెజెండ్ తోనే. Thank you so much sir Boyapati గారు for the great opportunity. And ఈ మూమెంట్ తో నేను చెప్పాలనుకుంటున్నా, నేను ఇండస్ట్రీకి వచ్చి టెన్ ఇయర్స్ ఎగ్జాక్ట్ గా. So thank you so much Ram గారు, గోపి గారు and to the whole team of Legend. చాలా హ్యాపీగా ఉంది అందరిని ఇక్కడ చూడటం after ten years, and I'm so grateful being a part of the massive success Legend. And yeah, thank you.
Thank you Sripriya.
Good evening everybody. వేదిక ముందున్న పెద్దలందరికీ నా నమస్కారం. బాలయ్య బాబు గారికి, బోయపాటి గారికి, రామ్ గారికి, కోటి గారికి, వెంకటేశ్వర గారికి, వీళ్ళందరికీ నా నమస్కారం అండి. ఈ సినిమాలో నేను కూడా యాక్ట్ చేశానండి. మార్చి ముప్పయో తారీఖున రిలీజ్ అవుతుందంటే దద్దరిల్లిపోవాలి బొమ్మ, మళ్ళీ అందరూ చూడాలి. దీన్ని ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి డైరెక్టర్ గారికి, బాలయ్య బాబు గారికి. Thank you.
Thank you sir.
అందరికీ నమస్కారం అండి.
నే ఆ ఫ్యాన్స్ సార్, మీ ఫ్యాన్స్.
ఇంత గొప్ప బ్లాక్ బస్టర్ సినిమాలో నాకు మంచి అవకాశం ఇచ్చినందుకు బోయపాటి గారికి, అలాగే బాలకృష్ణ గారికి, ప్రొడ్యూసర్స్కి అందరికీ thanks చెప్తూ thank you.